ఇప్పుడు ఒక్క స్టెప్ తీసుకుంటే కూడా మమ్మల్ని ఒక్క ప్రశ్న వేస్తే వంద ప్రశ్నలు ఎదురు ప్రశ్నలు వేసి నాలుగు అడుగులు వెనకేసే స్థితిలో మేము ఉన్నాం. సో మీరే దీనికి కరెక్ట్ నిర్ణయం చెప్తారని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే కొంతమంది ఉన్న మా తెచ్చుకునే రకం మరి అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మా వర్గానికి మీలాంటి మేధావి వర్గము మాకు సపోర్ట్ చేయడం అనేది మేము ఈ తరానికి చేస్తున్నటువంటి ఒక చిన్న సాయమే అనుకోవాలి, పెద్ద సాయం. ఎవరిని కలిసలేదు, అందరినీ కలిసినాము. మాకు సీఎంని కలిసేంత.
ముగ్గురు పడుతుంది. ఈరోజు బేడ బుడగ జంగం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బేడ బుడగ జంగం కుల రిజర్వేషన్ సమస్య పైన గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆలు పెరగని పోరాటం చేస్తూనే ఉన్నాం. ఇది మీ మీడియా ప్రతినిధులకైతేనేమి, ఈ ఆంధ్రప్రదేశ్లో వెలిసినటువంటి తెలుగు రాష్ట్రాల్లో వెలిసినటువంటి రాజకీయ పార్టీల నేతలకైతేనేమి ప్రతి ఒక్కరికి తెలిసిన సత్యం. న్యాయబద్ధమైన ఎస్సీ రిజర్వేషన్ హక్కులు ఆంధ్రప్రదేశ్లో అందించలేకుండా పాలకులు ఎంతమంది మారుతున్నా మాకు న్యాయం జరగడం లేదనే ఆవేదనతోనే దుఃఖంతోనే ఈ భారతదేశంలో ఎందుకు పుట్టినాం ఓ దేవుడా, ఎప్పుడు న్యాయం జరుగుతుంది అని కుమిలిపోతూ ఈ రాజ్యాంగంలోని చట్టాలు కొందరికైనా చుట్టాలు, మాకు న్యాయం జరగదా? ఏ సుప్రీంకోర్టులు గైడ్లైన్స్లు ఇచ్చినా, ఏ హైకోర్టులు గైడ్లైన్స్ ఇచ్చినా, ఏ పాలకులు ఏ రాజ్యాంగం చెబుతున్నా మాకు న్యాయం ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది? ఓ దేవుడా, ఓ అంబేద్కర్ అయ్యా, నువ్వు రాసిన రాజ్యాంగం నేటి వరకు కూడా పాలకులు ఒక తూతు మంత్రంగానే చెప్తున్నారు కానీ మా లాంటి వాళ్ళకి న్యాయం జరగడం లేదు కదా అనే ఆవేదనతోనే బాధతోనూ చింతిస్తూ ఇరవై ఐదు ఏళ్ళ నుంచి కూడా న్యాయబద్ధమైన ఎస్సీ రిజర్వేషన్ హక్కులు ఆంధ్రప్రదేశ్లో బుడగజంగాలకు అందకుండా పోతుందని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు భారతదేశం ఎంతో టెక్నాలజీ పెరిగిపోయింది. ఈరోజు సముద్రంలో ఉన్న ఖనిజాలను కూడా తీయడానికి కూడా టెక్నాలజీ పెరిగింది. భూమిలో ఖనిజాలను తీస్తున్నారు, ఆకాశంలో ఎదుగుతున్నామని చెప్తున్నారు. ఎంతో సోషల్ మీడియా టెక్నాలజీ ఎంతో పెరిగింది. వాట్సాప్ మాధ్యమాలలో సోషల్ మీడియా అన్నీ ఎదుగుతూ ఉన్నాయి. కానీ బుడగ జంగాల యొక్క సమస్య ఒక కులాన్ని గుర్తించడానికి ఈ రోజు అడవిలో చూసుకుంటే జంతువులను ఐడెంటిఫై చేయడానికి కూడా టెక్నాలజీ పెరిగింది. డ్రోన్ కెమెరాలు పెరిగినాయి. ఎన్ని పెరుగుతున్నా కూడా బుడగ జంగాల ఉనికిని అయ్యా మేము తెలంగాణ నుంచి వలస వచ్చాము, ఇది వాస్తవాలు. గతంలో కూడా ప్రభుత్వాలు కూడా ఎంక్వైరీ చేసి స్క్రూటినీ కమిటీలు వేసి వాస్తవాలు తెలియజేశాయి. అదే గౌరవ జేసీ శర్మ కమిషన్ కూడా రెండు దఫాలుగా పోయిన ఇదే టీడీపీ ప్రభుత్వం రెండు వేల పదిహేడులో చేసిన కమిషన్ రిపోర్ట్ అనుకూలంగా ఇచ్చింది. మరియు రిటర్న్ రావడం వల్ల మళ్ళీ పోయిన ప్రభుత్వం కూడా అనుకూలంగా అసెంబ్లీలో కేబినెట్ తీర్మానం చేసి పంపించడం జరిగింది. అయినా కూడా కేంద్రానికి పోయిన రిపోర్టు సంవత్సర వ్యవధి ఉంచుకొని మళ్ళీ రిటర్న్ వచ్చింది. దీనికి న్యాయం చేసే విధానం వ్యవస్థలో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం గౌరవ చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు హామీలు ఇచ్చి న్యాయం చేస్తామని చెప్పారు. కానీ మాకు న్యాయం చేయలేకపోతున్నారనే ఆవేదనతో తెలియజేసుకుంటున్నాం. నేటికైనా సరే ఈ యొక్క కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తుందనే ఆశతో ఎదురు చూస్తున్నాం. అందుకోనకే మా బుడగ జంగంలో ఈరోజు బుడగ జంగ కులము ఆన్లైన్లో ఏ కులం లేకపోవడం, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ ఎక్కడ కులంలో మా ఆన్లైన్లో లేకపోవడం వల్లనే మా వాళ్ళకు న్యాయబద్ధమైన పథకాలు, ప్రభుత్వ పథకాలు అన్నీ విద్యాపరంగా సంక్షేమపరంగా దరిచేరకుండా కుమిలిపోతూ మరియు మా పాత వృత్తి అయినటువంటి భిక్షాటనకే తావిస్తూ ఊరు బయట చీచి పోపో అని యాచించే కులానికి ఇంత టెక్నాలజీ కూడా పోయేంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నామని కూడా చెప్పుకోవడానికి కూడా బాధ కలిగిస్తుంది. కాబట్టి ఆన్లైన్లో ఏ కులం లేకపోవడం బా నేటి వరకు కూడా ప్రభుత్వాలకు అందరికీ తెలిసిన సత్యము ఈ కులం పునాది లేదనేది. కాబట్టి నేటికైనా ప్రభుత్వం తమ ఇచ్చిన మాట మేరకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతోనే కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఒక కార్యక్రమం మా వాళ్ళలో కూడా సన్నగిల్లుతున్న మా వాళ్ళని నిరాశ చెందుతూ ఇంకా మనకు న్యాయం జరగలేలే, మనకు ఎవరు సాయం చేయలేరులే ఈ భారతదేశంలో, మనం ఎందుకు పుట్టినాం ఈ పౌరులు, కానీ మా యొక్క బిడ్డలు చదువులకు దూరం అయ్యి మరియు పాత వృత్తులకు పోతున్న వాళ్ళని మన చైతన్యవంతం చేయడానికే మేము ఈరోజు జాతి సమస్యపై ప్రశ్నోత్తరాల సమస్య పెట్ట మీ సమస్య లేనిది, మీ బాధ లేనిది, ఏదైనా సరే కష్టాలు వచ్చినా ఏదైనా అధిగమించి మనం అనుకున్న పట్టుదలతోని మనం రిజర్వేషన్ సాధిద్దాం అని చెప్పడానికి ఇలా వక్త అయినటువంటి భార్గవ్ ద్వారా ఈ ఉపన్యాసాలు ఇస్తూ ఈ చట్టాల యొక్క విధానాలను అవగాహన కల్పిస్తూ ఈ పాలకుల వ్యవస్థలు వల్ల ఎందుకు పనిచేస్తలేవు, ఈ ఓటు బ్యాంక్ రాజకీయాలకే కదా పనిచేయలేదు, సమాన వాళ్ళకు కూడా న్యాయం చేసే విధంగా ఉండాలా, ఉంటుంది, ఏదో ఒక రోజు న్యాయం జరుగుతుందని చేయడానికి మా వాళ్ళని చైతన్యపరచుకోవడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.